దేశంలోనే అత్యంత ధనవంతులైన ఎంపీ అభ్యర్థుల్లో ఒకరుగా నిలిచారు Chevella బీజేపీ ఎంపీ అభ్యర్థి konda vishweshwar reddy. ఎంపీ ఎన్నికల నామినేషన్ ప్రక్రియలో భాగంగా ఆయన తన ఆస్తుల వివరాలకు సంబంధించిన అఫిడవిట్ను ఎన్నికల అధికారులకు సమర్పించారు. ఈ అఫిడవిట్లో తనకు ఉన్న ఆస్తుల వివరాలను క్లియర్ గా వివరించారు. కొండా దాఖలు చేసిన అఫిడవిట్ ప్రకారం విశ్వేశ్వర్ రెడ్డి, ఆయన భార్య, కొడుకు మొత్తం ఆస్తి నాలుగు వేల నాలుగు వందల ఎనభై ఎనిమిది కోట్లు. ఇవి కేవలం చరాస్తులు మాత్రమే. వీటికి స్థిరాస్తులు కలిపితే మొత్తం ఆస్తుల విలువ నాలుగు వేల ఐదు వందల అరవై ఎనిమిది కోట్ల ఇరవై ఒక్క లక్షల రూపాయలు. ఈ ఆస్తులతో విశ్వేశ్వరరెడ్డి దేశంలోనే అత్యంత సంపన్న రాజకీయ నాయకుల్లో ఒకరుగా నిలిచారు. విశ్వేశ్వరరెడ్డికి పదకొండు వందల డెబ్బై ఎనిమిది కోట్ల డెబ్బై రెండు లక్షల చరాస్తులు ఉండగా ఆయన భార్య సంగీతారెడ్డికి మూడు వేల రెండు వందల మూడు కోట్ల చరాస్తులు ఉన్నాయి. ఇక ఆయన కొడుకు విరాజ్ మాధవ్కు నూట ఏడు కోట్ల నలభై నాలుగు లక్షల చరాస్తులున్నట్లు అఫిడవిట్లో చూపారు. విశ్వేశ్వరరెడ్డి పేరు మీద స్థిరాస్తులు డెబ్బై ఒక కోట్ల ముప్పై నాలుగు లక్షలు కాగా సంగీతారెడ్డి పేరు మీద మూడు కోట్ల ఆరు లక్షలు, విరాజ్ మాధవ్ పేరు మీద కోటి ఇరవై ఏడు లక్షల స్థిరాస్తులు ఉన్నట్లు వెల్లడించారు. విశ్వేశ్వరరెడ్డికి అప్పులు కోటి డెబ్బై ఆరు లక్షలు ఉన్నట్లు చెప్పారు. సంగీతారెడ్డికి అప్పులు పన్నెండు కోట్లుగా చూపించారు. అపోలో హాస్పిటల్స్ లోనే కొండాకు ఎక్కువగా షేర్లు ఉన్నట్లు తెలుస్తోంది. దాదాపు తొమ్మిది వందల డెబ్బై మూడు కోట్లు విలువైన షేర్లు కొండా పేరు మీద ఉన్నాయి. పదిహేను వందల కోట్లు విలువైన షేర్లు ఆయన భార్య సంగీతారెడ్డి పేరు మీద ఉన్నాయి. హైదరాబాద్ తో పాటు చుట్టుపక్కల మొత్తం తన పేరు మీద డెబ్బై ఎకరాలు, తన భార్య పేరు మీద పద్నాలుగు ఎకరాల భూమి ఉన్నట్లు చెప్పారు విశ్వేశ్వరరెడ్డి. ఇవి కాకుండా నలభై ఐదు వేల నాలుగు వందల ముప్పై రెండు స్క్వేర్ ఫీట్ల విస్తీర్ణం గల రెసిడెన్షియల్ బిల్డింగ్లు కూడా ఉన్నట్లు చెప్పారు. బంజారాహిల్స్ రోడ్ నెంబర్ పన్నెండులో ఒకటి, ఉస్మాన్ గంజ్ లో పద్నాలుగు షాపులు, జూబ్లీహిల్స్ రోడ్ నెంబర్ ఎయిటీ సిక్స్ లో ఒక షాపింగ్ కాంప్లెక్స్ కొండాకు ఉన్నాయట. అయితే రెండు వేల పంతొమ్మిదిలో ఇదే నియోజకవర్గం నుంచి కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీ చేసినప్పుడు konda vishweshwar reddy వారికి కేవలం ఎనిమిది వందల తొంభై ఐదు కోట్లు ఆస్తులు మాత్రమే ఉన్నట్లు ప్రకటించారు. రెండు వేల పద్నాలుగులో బీఆర్ఎస్ టికెట్పై చేవెళ్ల నుంచి పోటీ చేసి విజయం సాధించగా అప్పుడు ఆస్తులు ఐదు వందల ఇరవై ఎనిమిది కోట్లు ఉన్నట్లుగా పేర్కొన్నారు. కానీ ఈ పదేళ్లలోనే ఐదు వందల నుంచి దాదాపు ఐదు వేల కోట్లకు కొండ ఆస్తులు పెరగడం హాట్ టాపిక్ గా మారింది.